హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే నేను మీకు ఈ వేసవకాలంలో వచ్చే వేడి నుంచి కొంచెం ఉపశమనం కలిగించడానికి కీరా మజ్జిగనైతే చేసి చూపిస్తున్నాను. ముందుగా కీరాని నీట్గా క్లీన్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్నాక మిక్సీ జార్ని అయితే తీసుకుని ఈ ముక్కలన్నిటినీ కూడా జార్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోనే తగినంత పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. ఈ కీరా మజ్జిగ తీసుకోవడం వల్ల మన శరీరంలో ఉన్న వేడిని చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. ఇలా పెరుగు కూడా వేసుకున్నాక తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని నేనైతే ఒక గ్లాస్ చల్లటి నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. దీన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసి చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత మజ్జిగ అయితే ఎలా వస్తుంది. దీంట్లో ఉన్న గుజ్జును సపరేట్ చేయడానికి ఇప్పుడు మనం వడపోసుకోవాలన్నమాట. ఒక గిన్నె పెట్టుకొని వడపోత అయితే పెట్టుకొని ఈ మజ్జిగను అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని అటు ఇటు కదిపితే ఈ గుజ్జు అంతా సపరేట్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు దీన్ని అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. అంతే, మన బాడీకి ఎంతో చలువ చేసే కీరా మజ్జిగ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన ఈ కీరా మజ్జిగ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా ఎప్పుడు ఫోన్లు, టీవీలు, ల్యాప్టాప్లు చూసే వాళ్ళకి కళ్ళు మండుతూ ఉంటాయి కదా, వాళ్ళకైతే ఈ మజ్జిగ బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి ట్రై చేయండి.